హలో ఫ్రెండ్స్, మన యూట్యూబ్ ఛానల్లోకి తిరిగి స్వాగతం. నేడు మనం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వైద్య మరియు ఆరోగ్య శాఖ నుండి విడుదలైన ఫార్మసీ ఆఫీసర్ ఉద్యోగ నియామక నోటిఫికేషన్ గురించి పూర్తి వివరాలు తెలుసుకుందాం. వీడియోని చివరి వరకు చూడండి. దీని లింక్ మీ మిత్రులకి కూడా షేర్ చేయండి. ఆంధ్రప్రదేశ్ వైద్య మరియు ఆరోగ్య శాఖ కడప జోన్ ఫోర్ ఫార్మసీ ఆఫీసర్ ఉద్యోగాలను కాంట్రాక్ట్ ప్రతిపాదికన భర్తీ చేయుటకు అర్హులైన అభ్యర్థుల నుండి దరఖాస్తులు కోరడమైనది. పోస్టు పేరు మరియు వివరాలు. ఫార్మసీ ఆఫీసర్ ఉద్యోగాల సంఖ్య పదిహేను. జీతం ముప్పై రెండు వేల ఆరు వందల డెబ్బై రూపాయలు ప్రతి నెలకు. ఉద్యోగం ఒప్పంద ప్రాతిపదికన, కేవలం ఒక్క సంవత్సరానికి, పనితీరు ఆధారంగా పొడిగింపు ఉంటుంది. అర్హతలు: అభ్యర్థులు డి ఫార్మా లేదా బి ఫార్మా పూర్తి చేసి ఉండాలి. ఆంధ్రప్రదేశ్ ఫార్మసీ కౌన్సిల్లో నమోదు తప్పనిసరి. వయస్సు పరిమితి జూలై ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నాటికి నలభై రెండు సంవత్సరాలు దాటకూడదు. ఎస్సీ సెంట్ బీసీ అభ్యర్థులకు ఐదు సంవత్సరాల సడలింపు. వికలాంగులకు పది సంవత్సరాల సడలింపు. మొత్తం గరిష్ట వయస్సు యాభై రెండు సంవత్సరాలు. దరఖాస్తు విధానం: దరఖాస్తు ఫారం డిస్క్రిప్షన్లో లింకుపై లభిస్తుంది. పూర్తి చేసిన దరఖాస్తులను కడప రీజనల్ డైరెక్టర్ ఆఫీసులో జనవరి పదిహేడు రెండు వేల ఇరవై ఐదు సాయంత్రం ఐదు గంటల లోపు సమర్పించాలి. ఫీజు ఓసీ అభ్యర్థులకు ఐదు వందల రూపాయలు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈడబ్ల్యూఎస్ అభ్యర్థులకు మూడు వందల రూపాయలు. Regional Director of Medical and Health Services, Kadapa పేరు మీద డిమాండ్ డ్రాఫ్ట్ ద్వారా చెల్లించాలి. ఎంపిక విధానం: మొత్తం మార్కులు ఒక వంద. విద్యార్హతలకు డెబ్బై ఐదు మార్కులు, అనుభవానికి పది మార్కులు, ఒప్పంద అనుభవానికి గరిష్టంగా పదిహేను మార్కులు. గిరిజన ప్రాంత సేవ ఆరు నెలలకు రెండు పాయింట్ ఐదు మార్కులు, గ్రామీణ ప్రాంత సేవ ఆరు నెలలకు రెండు మార్కులు, పట్టణ సేవ ఆరు నెలలకు ఒక్క మార్కు. అవసరమైన పత్రాలు: S S C intermediate certificates, D pharma లేదా B pharma certificates, Andhra Pradesh Pharmacy Council registration, caste certificates, ఉద్యోగ అనుభవ సర్టిఫికెట్లు అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ ఉద్యోగాలకు సంబంధించినవి.
స్థానికతను నిరూపించే పత్రాలు. సూచనలు: ఈ ఉద్యోగాలకు సంబంధించిన మరింత సమాచారం కోసం అధికారక నోటిఫికేషన్ డిస్క్రిప్షన్లో ఇవ్వబడినది. చివరి తేదీకి ముందే మీ దరఖాస్తు సమర్పించండి. మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీకి ఈ సమాచారం ఉపయోగపడుతుంది అనుకుంటే వెంటనే ఈ వీడియోను షేర్ చేయండి. మరిన్ని ఉద్యోగ అవకాశాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.